నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో చివరి రౌండ్లో హికారు నాకమురాకి అలాగే గుకేష్కి జరిగిన క్లాసికల్ మ్యాచ్ గురించి వివరిస్తాను. హికారు వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to D four, pawn to D five, pawn to C four, D capture C four, Queen's gambit accepted, knight F three, knight F six, pawn to E three, pawn to E six, bishop capture C four, bishop E seven, knight C three, pawn to C five. ఈ పొజిషన్లో హికారుకి కామన్ మూవ్స్ ఏంటంటే ఇలా క్యాజిలింగ్ చేసుకోవడం, లేకపోతే క్వీన్ని ఈ టూకి ఇలా మూవ్ చేయడం, లేకపోతే ఈ త్రీలో ఉన్న పాన్ ఈ ఫోర్కి ఇలా పుష్ చేయడం, ఇవి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో హికారు ఆడిన move pawn to A three. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుంటారు. Gukesh castles king side, Hikaru castles king side, pawn to A six, queen E two, pawn to B five, attacking the bishop, bishop A two. ఈ పొజిషన్లో గుకేష్ తన బీ ఫైవ్లో ఉన్న పాన్ని బీ ఫోర్కి ఇలా పుష్ చేయొచ్చు, లేకపోతే తన సి పాన్తో డి ఫోర్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు. ఒకవేళ గుకేష్ తన బీ ఫైవ్లో ఉన్న పాన్ని బీ ఫోర్కి పుష్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to B four, A captures B four, C captures B four, knight A four, pawn to A five. కానీ ఇలా ఆడడం రిస్క్ తీసుకున్నట్టు అవుతుంది. కానీ క్యాండిడేట్స్ చివర్లో ఇద్దరు ప్లేయర్స్లో అంటే హికారు నాకమురా అలాగే గుకేష్ ఈ ఇద్దరులో ఏ ఒక్కరు రిస్క్ తీసుకుందాం అనుకోవట్లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి గుకేష్ ఇచ్చిన response C captures D four, E captures D four, pawn to B four, knight E four, B captures A three, B captures A three, bishop B seven, attacking the knight. ఈ పొజిషన్లో హికారు నైట్తో ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures F six, check, bishop captures F six, rook B one, bishop D five, bishop captures D five, queen captures D five. ఈ పొజిషన్లో గుకేష్ తన నైట్ని డెవలప్ చేసి రుక్స్ని గేమ్లోకి తెచ్చేస్తారు. ఈ పొజిషన్లో గుకేష్ బెటర్గా ఉన్నారు హికారు కంటే. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి హికారు ఇచ్చిన response knight back to C three, knight D five, bishop D two, knight capture C three, bishop capture C three. ఈ పొజిషన్లో గుకేష్ బిషప్స్ కంటే హికారు బిషప్స్ ఎక్కువ యాక్టివ్గా ఉన్నాయి. Knight D seven, bishop back to B one. ఇప్పుడు హికారు బిషప్ ఈ డయాగ్నల్ ఇలా కంట్రోల్ చేస్తుంది. దీనికి గుకేష్ ఇచ్చిన response rook C eight, attacking the bishop, bishop back to D two. ఈ పొజిషన్లో హికారు తన రుక్ని ఇలా సి వన్ కూడా మూవ్ చేసి ఉండొచ్చు. కానీ హికారు పీసెస్ని ఎక్స్చేంజ్ చేద్దాం అనుకోవట్లేదు, ఎందుకంటే పీసెస్ ఎక్స్చేంజ్ అయిపోతే గేమ్ డ్రా అయిపోద్ది, అప్పుడు గుకేష్ క్యాండిడేట్స్ని విన్ అయిపోతారు. అందుకే హికారు వీలైనన్ని పీసెస్ని బోర్డు మీద ఉంచి గేమ్ డ్రా చేయకుండా ఉండాలనుకుంటున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response knight F six, bishop D three, bishop captures F three, ఈ పొజిషన్ లో గుకేష్ డి ఫోర్ లో ఉన్న పాన్ ని విన్ అవుతున్నారు. Queen captures F three, queen captures D four, rook F to D one, queen A four, queen B seven, attacking the A six pawn. ఈ పొజిషన్ లో గుకేష్ స్ట్రాంగెస్ట్ మూవ్ ఆడతారు, అదే బిషప్ సి ఫైవ్. ఈ పొజిషన్ లో హికారు గాని క్వీన్ తో ఏ సిక్స్ లో ఉన్న పాన్ ని క్యాప్చర్ చేశారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen captures A six, bishop captures F two check, king captures F two, queen D four check, king F three, pawn to E five, bishop F five, pawn to E four check, king E two, rook C five. మీరే చూడండి, హికారు కింగ్ ఏమో ఈ టూలో ఉంది. అలాగే ఈ పొజిషన్ లో హికారు తన బిషప్ ని మూవ్ చేయడానికి మంచి స్క్వేర్సే లేవు. ఈ లైన్ ఎప్పుడు జరుగుతుందంటే హికారు క్వీన్ తో ఏ సిక్స్ లో ఉన్న పాన్ ని క్యాప్చర్ చేసినప్పుడు. కానీ నాకు తెలిసి హికారు ఆ రిస్క్ తీసుకోరు. బ్యాక్ కి వెళ్తున్నాం. దీనికి హికారు ఇచ్చిన response bishop E one. Hikaru Gukesh plan ని పసిగట్టేశారు. దీనికి గుకేష్ ఇచ్చిన response pawn to A five, queen B five. అందరూ ఏమనుకున్నారంటే గుకేష్ ఈ పొజిషన్ లో క్వీన్స్ ని ఎక్స్చేంజ్ చేయకుండా క్వీన్ ని వేరే స్క్వేర్ కి మూవ్ చేస్తారనుకున్నారు. ఉదాహరణకి గుకేష్ తన క్వీన్ ని ఎఫ్ ఫోర్ కి మూవ్ చేస్తారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen F four, pawn to G three, queen G five, queen captures A five, knight G four, double attacking the F two pawn. కానీ ఈ గేమ్ లో ఈ లైన్ ఆడలేదు. బ్యాక్ కి వెళ్తున్నాం. గుకేష్ ఈ పొజిషన్ లో క్వీన్స్ ని ఎక్స్చేంజ్ చేస్తారు. Queen captures B five, bishop captures B five. ఇప్పుడు ఎండ్ గేమ్ కి వచ్చేసాం. ఈ ఎండ్ గేమ్ లో బిషప్స్ ఆపోజిట్ కలర్స్ తో ఉన్నాయి. Bishop B six, rook A to C one, knight D five, king F one, rook F to D eight. రెండు రుక్స్ నైస్ గా అలైన్ అయ్యాయి. దీనికి హికారు ఇచ్చిన response pawn to A four. ఈ పొజిషన్ లో గుకేష్ తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తారు. King F eight, pawn to G three, king E seven. ఈ పొజిషన్ లో హికారు కూడా గుకేష్ చేసిందే చేస్తారు, తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తారు. King E two, pawn to F five, rook C four. ఇప్పుడు రుక్స్ ని ఎక్స్చేంజ్ చేస్తారు. Rook capture C four, bishop capture C four, knight B four, rook B one. B six లో ఉన్న బిషప్ కి ఏ డిఫెన్స్ లేదు కాబట్టి హికారు బి ఫోర్ లో ఉన్న నైట్ ని ఇలా పిన్ చేస్తారు. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop C five, rook back to C one, knight C six, bishop back to C three, pawn to G five, bishop B five, bishop A three, attacking the rook, rook C two, knight D four check. ఈ పొజిషన్ లో హికారు గుకేష్ నైట్ కోసం తన బిషప్ ని ఎక్స్చేంజ్ చేస్తారు. Bishop captures D four, rook captures D four, rook C seven check. ఈ పొజిషన్ లో హికారు తను కోల్పోయిన పాన్ ని విన్ అవుతారు. King F six, rook captures H seven. ఈ పొజిషన్ లో మెటీరియల్ ఇద్దరికి ఈక్వల్ గా ఉంది, కానీ బిషప్స్ ఆపోజిట్ కలర్స్ తో ఉన్నాయి. Bishop B four, planning rook D two check, bishop D three, stopping rook D two check, pawn to E five, pawn to F three, pawn to E four, F capture C four, F capture C four, bishop B five, bishop E seven.
Pawn to H four. ఇప్పుడు కొన్ని పాన్స్ ని ఎక్స్చేంజ్ చేస్తారు. G captures H four, G captures H four, rook B four, rook H five, king G seven, bishop D seven, rook D four, attacking the bishop, bishop E eight, bishop D eight, rook F five, bishop captures H four, rook captures A five, king F six, rook A eight, bishop G five, bishop H five, rook D two check, king F one, rook A two. ఈ పొజిషన్ లో హికారు తన పాస్ పాన్ ని ముందుకు పుష్ చేస్తారు. Pawn to A five, rook A one check, king G two, rook A two check, king F one, rook A one check, king E two, rook A two check. ఈ పొజిషన్ లో హికారు మూవ్స్ ని రిపీట్ చేసి గేమ్ ని డ్రా చేయాలనుకోవట్లేదు. అందుకే ఈ పొజిషన్ లో హికారు ఆడిన move king D one, rook D two check, king E one, rook D five, king E two, bishop D two, pawn to A six, rook captures H five, capturing the bishop, pawn to A seven. ఇప్పుడు థ్రెట్ ఏంటంటే రుక్ ని ఎఫ్ ఎయిట్ కి ఇలా మూవ్ చేసి గుకేష్ కింగ్ ని చెక్ చెప్పి తన ఏ సెవెన్ లో ఉన్న పాన్ ని ఏ ఎయిట్ కి పుష్ చేసి క్వీనింగ్ చేసుకోవడమే హికారు ప్లాన్. దీన్ని గుకేష్ అడ్డుకుంటారు రుక్ ఏ ఫైవ్ మూవ్ ఆడి. దీనికి హికారు ఇచ్చిన response rook F eight check, king E five, pawn to A eight, promoting to a queen. ఈ పొజిషన్ లో హికారు ఎక్స్చేంజ్ ని విన్ అవుతున్నారు. Rook captures A eight, rook captures A eight, pawn to E three. ఈ ఎండ్ గేమ్ డ్రా అవుతుందని ఇద్దరికీ తెలుసు, కానీ ఏ ఒక్కరైనా టైం ట్రబుల్లో బ్లండర్ చేసే అవకాశం ఉంది. అందుకే ఈ పొజిషన్ లో హికారు ఆడిన move rook A four, king D five, king D three, king C five, rook E four, king D five, rook capture C three, bishop capture C three, king capture C three. ఈ పొజిషన్కి వచ్చినప్పటికల్లా game draw by insufficient material అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో. ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్ లో చివరి రౌండ్ లో హికారు నాకమురాకి అలాగే గుకేష్ కి జరిగిన క్లాసికల్ మ్యాచ్. ఈ పాటికి మీలో చాలా మందికి తెలుసుంటది గుకేష్ క్యాండిడేట్స్ విన్ అయ్యారని. కాబట్టి మనం గుకేష్ నెక్స్ట్ వరల్డ్ ఛాంపియన్ తో అంటే డింగ్ లిరెన్ తో అయ్యే పోటీలో కూడా గెలిచి వరల్డ్ ఛాంపియన్ అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో కింతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.